హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. ఈ రోజు వీడియోలో ఏంటి అంటే మేము రీసెంట్గా పూరి అనేది విజిట్ చేసాము. సో పూరి విజిట్ పూరి జగన్నాథ స్వామి దర్శనం మాకు ఎలా జరిగింది, మేము ఎలా అంటే ఏ టైంకి ఎక్కడికి వెళ్ళాము, సో ఎలా ఎలా వెళ్ళాము అండ్ ఆ వెహికల్కి ఎంత ప్రొవైడ్ చేసాము, కంప్లీట్ డీటెయిల్స్ అంటే రూమ్స్, మేము తీసుకున్న రూమ్స్, హోటల్స్, సో వాటి యొక్క ప్రైజెస్ డీటెయిల్స్ కూడా చెప్దాం అనుకుంటున్నాను. సో కంప్లీట్గా వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ అయితే త్రీ త్రీ ఫార్టీకి ఇక్కడ ట్రైన్స్ మూవ్ అయింది వైజాగ్లో. సో త్రీ టెన్ థర్టీకి అనేది భువనేశ్వర్ రీచ్ అవుతుంది. సో ఇక్కడ ఇక్కడ ఏసీ కంపార్ట్మెంట్ అవడం వల్ల స్టార్టింగ్ అంతా కొంచెం బాగానే ఉంది, తర్వాత చాలా కూలింగ్ ఎక్కువైపోయింది. సో అందుకని చెప్పి పిల్లలకి వెళ్ళి స్వెటర్స్ అవి వేస్తున్నాము. నెక్స్ట్ అయితే అండ్ టెన్ థర్టీకి కదా భువనేశ్వర్ వెళ్తాము. సో ఫుడ్ మధ్యలోనే ఎయిట్ థర్టీకి అలా ఫుడ్ తినాలి. బట్ ట్రైన్లో ఫుడ్ అంత బాగోదని చెప్పేసి మా పెద్ద అత్తయ్య పూరి చేస్తారు, పూరి అండ్ కర్రీ. అండ్ మా మా అత్తయ్య అయితే పులిహోర చేసి తీసుకొని వచ్చారనమాట. సో చక్కగా ఫుడ్ తినేసాం అందరం. ఫుడ్ తినేసి బాగానే కొంచెం సేపు అలాగ టైం అయితే జర్నీ అయితే చాలా బాగా గడిచింది. అండ్ ఇక్కడ తన్ని పాప అస్సలు చాలా యాక్టివ్, హైపర్ యాక్టివ్ అన్నమాట. సో ఏంటంటే అస్సలు ఉండదు ఒక దగ్గర. తనకి అలా నెంబర్స్ చెప్పి ఏదో విధంగా తను ఇక్కడ నేను ఊరుకోపెడుతున్నాను. అది కూడా ఎక్కువసేపు ఏం ఉండదు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మహా అయితే ఉంటుంది, తర్వాత మళ్ళీ మామూలే. సో తను వెనక అసలు పరిగెత్తలేకపోతున్నారు తరుణ్. సో అందుకని అలా ఏదో విధంగా నేను తను ఎంగేజ్ చేస్తున్నాను. చిన్నపిల్లలతోని కొంచెం కష్టంగానే ఉంటుంది జర్నీస్. సో నెక్స్ట్ అయితే మేము టెన్ థర్టీ అయింది రీచ్ అయిపోయాము. ఆల్రెడీ మా హస్బెండ్ క్యాబ్తో రెడీగా ఉన్నారు బయట. సో మా హస్బెండ్ స్టేషన్కి వచ్చి మమ్మల్ని అయితే క్యాబ్ దగ్గర తీసుకెళ్తున్నారు. కరెక్ట్గా టైం అయితే టెన్ థర్టీకి రీచ్ అయిపోయాము. టెన్ థర్టీ సంథింగ్ అనుకున్న టైంకే స్టేషన్కి అయితే వచ్చింది, డిలే ఏం అవ్వలేదు. సో ట్రైన్స్ డిలే అవ్వకుండా ఆన్ the time వచ్చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా వాళ్ళు కూడా పిల్లలుని కూడా కంట్రోల్ చేయలేకపోయాము. ఇంకా ఎప్పుడు వస్తుంది స్టేషన్, ఎప్పుడు వస్తుంది అని మా అబ్బాయి ఊరిక చాలాసార్లు అడిగాడు, బోర్ కొట్టేస్తుంది, ఎప్పుడు ఎప్పుడు దిగుతాం అనేసి. సో మొత్తానికైతే డెస్టినేషన్ రీచ్ అయిపోయాము. ఇక్కడ గోల్డెన్ నెస్ట్లో ఆల్రెడీ మా హస్బెండ్ స్టే చేస్తున్నారు. సో అదే హోటల్కి మేము కూడా వచ్చేసాము. అండ్ అది స్టేషన్కి ఒక ఫైవ్ మినిట్స్ జర్నీలో ఉంది. సో హోటల్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే దీనికి మా టూ రూమ్స్కి సెవెన్ ఫైవ్ సంథింగ్ ఎంతో అయింది. సో సెవెన్ ఫైవ్ రూమ్స్ అయితే పర్లేదు, అంటే ఆ రేంజ్ ఆ ప్రైస్కి బాగానే ఉన్నాయి. బాగానే అంటే చాలా బాగున్నాయనే చెప్పచ్చు. సో ఇది మేము ఉంటున్న మేము తీసుకున్న రూము. సో వార్డ్రోబ్ ఉంది, అన్నీ పెట్టుకోవడానికి వార్డ్రోబ్ ఉంది, అన్నీ ఇంకా యాజ్ యూజువల్ ఒక రూమ్ ఎలా ఉంటుందో అలా అన్నీ అన్నీ ఉన్నాయి. సో కంఫర్ట్స్ అన్నీ ఉన్నాయి, బాగానే ఉంది. హ్యాపీగా ఆ రోజు మంచి స్లీప్ అయితే అందరం పడుకున్నాము. పిల్లలు కొంచెం లేట్గా, మేము పడుకునేసరికి ట్వెల్వ్ అయిపోయింది. సో నెక్స్ట్ అయితే మార్నింగ్ కొంచెం లేట్గానే లేచాము. ఎయిట్ కల్లా నేను లేచాను. లేచి తర్వాత కాఫీ టీ తెప్పించాము. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది మా ఫుడ్ ఫుడ్ కోసము. ఇక్కడ ఫస్ట్ టీ ఆ రోజు ఈవినింగ్ ట్రైన్లో కూడా తాగలేదు కదా, సో ఎలాగైనా ఫస్ట్ టీ తాగాలి అనుకున్నాము. సో టీ అయితే అస్సలు బాగాలేదు. ఇంకా మా అత్తయ్య అయితే ఆ వాష్ బేసిన్లో వంపేశారు. నేనైతే ఏం చేయాలో తెలియక అలానే వదిలేసాను. సో టీ అయితే అస్సలు బాగాలేదు. నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయడానికని కిందకు వచ్చాము. బ్రేక్ఫాస్ట్ అంటే ఒక మాదిరిగా పర్లేదు అనిపించింది. బట్ ఏదైనా మన ఫుడ్ని అయితే చాలా మిస్ అయ్యా అనిపించింది. ఇక్కడ ఫుడ్ ఇక్కడ ఏం ఇచ్చారంటే వడలు వేశారు. ఆ వడలు కూడా అసలు ఒకటి కూడా నా షేప్ లేదు, ఏం లేదు. పోన్లే మనకి షేప్తో సంబంధం లేదు, టేస్ట్ ఉంటే చాలా అనిపించింది. బట్ మరి అంత ఏం అంత సూపర్ అని చెప్పే చెప్పలేము, అలానే బాగాలేదు అని కాదు, పర్లేదు తినొచ్చు అనిపించింది, తినేసాము. నెక్స్ట్ అయితే వెకే వెకేట్ చేసేస్తున్నాము రూము. సో మేము ఫ్రెష్ అయిపోయాము, పూరి స్టార్ట్ అవ్వాలి కదా. సో ఇక్కడ మా పిల్లలకైతే ఒక గిఫ్ట్ అనేది ఇస్తున్నారు. సో ఇలా ముగ్గురికి అయితే ఒక చిన్న గిఫ్ట్ అనేది ఇచ్చారు. అదేంటి అంటే డార్క్ ఫ్యాన్సీ చాకో పైస్ ఉన్నాయి కదా, ఆ బాక్స్ అన్నమాట. సో అది ఇచ్చారు. నెక్స్ట్ అయితే వాళ్ళ హోటల్ వాళ్ళ వెహికలే బుక్ చేశారు, గోల్డెన్ నెస్ట్ వాళ్ళది. సో అది బుక్ చేస్తే మేమైతే ఇక్కడ నుంచి పూరి అయితే స్టార్ట్ అయ్యాము. అండ్ అరౌండ్ లెవెన్ అయిపోయింది మేము స్టార్ట్ అయ్యేసరికి పూరి. అంటే ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ లెవెన్ ఎందుకు అయిపోయింది అంటే అలా లేట్ అయిపోయింది ఇంకా. సో మేము మా వేకప్ మేము నైట్ పడుకునేసరికి ట్వెల్వ్ దాటేసింది. సో బట్ లేచేసరికి ఎయిట్ అయింది. ఇంకా ఫ్రెష్ అయ్యి టిఫిన్స్ అవన్నీ చేసేసరికి లెవెన్ అయిపోయింది. సో లెవెన్కి అయితే మేము వెహికల్ నుంచి పూరికి అయితే స్టార్ట్ అయ్యాము. మధ్యలో ఇదిగోండి వాళ్ళ ఏరియా అంతా ఇలా ఉంది, భువనేశ్వర్ ఏరియాస్. ఇక్కడ ప్రతి చోట కార్లో కూడా మా దశు నాన్న దగ్గరికి వెళ్తానంటే లేహా కూడా. సో మొత్తానికి ఇంకా అలాగా దశు ఎక్కడుంటే లేహ అక్కడే ఉంటానని. సో అలా ఇంకా ఉంటాయి కదా నార్మల్గా ఎప్పుడు చిన్న పిల్లలు నాకు గొడవలు అవన్నీ కామనే. సో అలాగా జర్నీ ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోయాము. నెక్స్ట్ అయితే ఫస్ట్ పూరి వెళ్దాం, దర్శనానికి వెళ్ళలేదు మేము. మేము మళ్ళీ అక్కడ పూరిలో నైట్ స్టే చేయడానికి రూమ్ చూడడానికి వెళ్ళాము. ఒక టూ త్రీ రూమ్స్ అయితే చూసాము. టూ రూమ్స్ అనుకుంటా, అందులో ఒకటి నచ్చింది కానీ అవైలబిలిటీ లేదు. బట్ ఇంకొక రూమ్ అంత నచ్చలేదు. సో ఫైనల్గా అయితే ఈ రూమ్ అయితే సెలెక్ట్ చేసాము. ఇది కూడా అరౌండ్ టూ రూమ్స్కి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ something అయింది. సో రూమ్ అయితే చాలా బాగుంది. అండ్ ఫుడ్ అండ్ రెస్టారెంట్ కూడా పక్కనే ఉంది. సో అలా ఇదిగోండి కంప్లీట్ రూమ్ వ్యూ అయితే ఇది.
బాగుందని చెప్పొచ్చు, కంఫర్ట్గా ఉంది. అంటే ఫస్ట్ మెయిన్ వాష్రూమ్స్ బాగుండాలి. సో వాష్రూమ్స్ అవన్నీ కూడా నీట్గా అనిపించిన దగ్గరే దిగాలనిపించింది. సో అందుకని కొంచెం రెండు మూడు చూసి దిగనమాట ఫైనల్గా. అండ్ అక్కడ ఏంటంటే అక్కడ రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది అదే రోజు. సో అందుకని కొన్ని హోటల్స్ని బ్లాక్ చేశారు. సో అందుకు అండ్ కృష్ణాష్టమి కదా, చాలా హోటల్స్ అయితే అస్సలు ఖాళీ లేవు, అవైలబిలిటీ చాలా తక్కువ ఉన్నాయి. ఉన్న వాటిలో మళ్ళీ the best ఎంచుకోవడానికి కూడా టైం పట్టింది. సో నెక్స్ట్ అయితే మేము తీసుకున్న హోటల్ బెంగాల్ వాళ్ళ హోటల్. సో ఫుడ్ ఇక్కడ రెస్టారెంట్ రెస్టారెంట్కి వచ్చాము ఫుడ్ తిందామని. ఫస్ట్ ఆత్రంగా వెజ్ పులావ్ అనేది ఆర్డర్ చేస్తాము. బట్ అక్కడ చాలా డిసప్పాయింట్ అయిపోయాము, చాలా స్వీట్గా ఉంది, అసలు ఇంకెప్పుడు వెజ్ పులావ్ తినకూడదు అన్నట్టు చేశారు. బట్ నెక్స్ట్ పప్పు అన్నం తిన్నాము, పర్లేదు అలా ఇంకా అంతవరకు ఓకే. అంతకు మించి ఇంకేం టేస్ట్ చేయబుద్ధి అవ్వలేదు. నెక్స్ట్ అక్కడ నుంచి అయితే మేము పూరికి వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే మన వే నాన్ నాన్ లోకల్ వాళ్ళ vehicles one and half kilometres ముందే ఆపేస్తారు. సో ఆపేసి వాళ్ళ లోకల్ వెహికల్స్ని మాకు సపోర్ట్ చేస్తారు. అవి కూడా రిక్షాస్, ఈ రిక్షాస్ అనుకుంటా. సో చూసారు కదా వెనకతలున్న ఈ రిక్షాస్ అవి. అండ్ ఈ రిక్షాలు మాకైతే ఈ రిక్షా ఎక్కలేదు, ఎందుకంటే రిక్షా ఎక్కాలనిపించింది. సో ఎప్పుడో చిన్నప్పుడు చిన్నప్పుడు రిక్షా మీద వెళ్ళినట్టు గుర్తు. అండ్ మా పిల్లలైతే ఇంకా ఇప్పుడు మిస్ అయితే మరి ఇంకెక్కడ రిక్షా అనేది కనిపించలేదు. బట్ పూరిలోనే ఎన్ని సంవత్సరాల తర్వాత కనిపించింది. సో మా పిల్లలకి కూడా ఒక రిక్షా ఎక్కిన అనుభవం ఉంటుందని చెప్పి మేమైతే రిక్షాయే తీసుకున్నాము. బట్ మా రిక్షా మా రిక్షాని తొక్కిన వాళ్ళు కొంచెం బాగానే ఉన్నారు యంగ్గా. బట్ కొంతమంది కొంచెం ఓల్డ్గా ఉన్నారు, వాళ్ళని చూస్తే కొంచెం కష్టం అనిపించింది. సో అసలు యాక్చువల్గా చాలా మంది నడిచేస్తున్నారు, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, చాలా మంది నడిచేస్తున్నారు. బట్ మేము నడవలేదు అన్నమాట. సో మేము నడవకుండా రిక్షా ఎక్కేసుకుని ఇక్కడైతే ఫార్టీ రూపీస్ తీసుకుంటారు రిక్షాకి. So forty rupees. ఇక్కడ వెదర్ కూడా చాలా, అంటే ఆ రోజు వర్షం పడి ఆగి మళ్ళీ ఎండ కాసి వర్షం పడి అలాగా సన్నీగా రెయినీగా అలా అనిపించింది. సో అందుకని చూసింటే వ్యూ. దర్శనం విశేషాలకు వస్తే చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నారు. సో మాకైతే మేమైతే ఫోర్కి ఎంటర్ అయ్యాము లోపలికి, అంటే లైన్లోకి క్యూలోకి ఫోర్కి ఎంటర్ అయితే నాకు తెలిసి దర్శనం సిక్స్కి అలా అయినట్టుంది. బట్ మళ్ళీ వచ్చి చెప్పలు వేసుకునే టైంకి సెవెన్ అయింది. సో చాలా క్రౌడ్ అయితే ఉన్నారు. బట్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత జనం ఉంటారని. కృష్ణాష్టమి కదా, కృష్ణాష్టమి అంటే సిక్స్టీన్ కృష్ణాష్టమి, మేము ఫిఫ్టీన్ ఈవినింగ్ నుంచి తగులుతుంది అనుకుంటే కృష్ణాష్టమి. సో అందుకని ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. అండ్ వర్షం పడి ఎండ కాసి ఒక్కసారి వర్షానికి తడిచి ఎండకి ఎండి అలా అయితే అయ్యన్నమాట. సో జనాలు కూడా చాలా ఉన్నారు. మీకు ఇక్కడ తెలుసో లేదో, గుండి ఇక్కడ జెండా వెనకతల బ్యాక్ సైడ్ జెండా కనిపిస్తుంది కదా గోపురం మీద. సో ఆ జెండాని ఎవ్రీడే చేంజ్ చేస్తూ ఉంటారు. మాకైతే లక్కీగా నేను అది వీడియోలో చూడటమే, బట్ మేమైతే లైవ్లో చూసాము. లైవ్లో అంటే జెండా పైకి ఎక్కిన దగ్గర నుంచి జెండా చేంజ్ చేసినంత వరకు మేము చూసాము. సో అలా అలా చూస్తూ చూస్తూ అలా ముందుకు వచ్చాము. ఫైనల్గా ఇంకా జెండాస్ కట్టే టైంకి మేము చాలా దగ్గరికి వెళ్ళామన్నమాట. అంటే గోపురం దగ్గరికి, అంటే లైన్లో కనిపిస్తుంది క్లియర్గా. లైన్ ఇన్ the sense కొంచెం పైకి వెళ్తే కనిపిస్తుంది. సో నేనైతే అది చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. వీడియోస్లో వాటిలో చూడటమే కదా, లైవ్లో ఎప్పుడు చూడలేదు. బట్ అది నిజంగా ఎలా మారుస్తారు ఏంటి కళ్ళతో చూసి నిజంగా చాలా ఆనందపడ్డాను. ఇంకొక ముఖ్యమైన ముఖ్యమైన విషయం ఏమిటంటే సెవెన్ నుంచి ట్వెల్వ్ వరకు దర్శనాలు ఆపేశారు. అంటే మేము మాకు లక్కీగా సెవెన్కి ముందే దర్శనం అయిపోయింది. మాకు బయటకు వచ్చేసరికి సెవెన్ అయింది. సో అదే ఇన్ కేస్ ఒక వన్ అవర్ కానీ లేట్ అయితే మేము సెవెన్ నుంచి ట్వెల్వ్ వరకు లైన్లో ఉండిపోవాల్సిందే. సో అది మాత్రం చాలా లక్కీగా ఫీల్ అయ్యాము. అండ్ ముందు రోజు అది ఆఫ్టర్నూన్ మేము రూమ్కి వెళ్ళకుండా ద దర్శనానికి వెళ్ళకుండా రూమ్కి రూమ్స్ చూడడానికి వెళ్ళిపోయాము కదా. సో ట్వెల్వ్ నుంచి ఫోర్ వరకు దర్శనాలు ఆపేశారంట. ఇన్ కేస్ మేము డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోయి ఉన్నా అక్కడ బ్లాక్ అయిపోదాం లైన్లో. సో ఇలా అనుకోకుండా మా క్యాబ్ డ్రైవర్ చెప్పారు ఫోర్కి వెళ్ళండి బాగుంటుంది అన్నారు. సో ఫోర్కి వెళ్ళడం మాకు జెండాలు చేంజ్ చేయడం కనిపించింది. అండ్ లక్కీగా మా దర్శనం కూడా ఇన్ టైంకి అయిపోయిందన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ అయితే దర్శనం చేసుకొని అక్కడ షాపింగ్స్ ఇవన్నీ చాలా ఉంటాయి. బట్ షాపింగ్ చేద్దాం అనుకున్నాం కానీ అక్కడ ఎక్కువ అందరూ ఒత్తులు తెమ్మన్నారు మా వాళ్ళందరూ. సో ఒత్తులు ఒకటే కొనుక్కున్నాము. కొనుక్కొని వచ్చేసాము, ఎందుకంటే చాలా రెయిన్. సో రెయిన్ పడిపోయింది. అప్పుడు ఎక్కడైతే మా వెహికల్ దింపేశారో one and half kilometre, so one and half kilometres మళ్ళీ ఈ రిక్షా మాట్లాడుకొని వచ్చేసన్నమాట. అంటే ఈ రిక్షాకి టూ హండ్రెడ్ తీసుకున్నారు. సో అదే రిక్షా అయితే ఫార్టీ రూపీస్, అంటే త్రీ రిక్షాస్ మీద వెళ్ళాం కాబట్టి వన్ ట్వంటీ, ఈ రిక్షా అయితే టూ హండ్రెడ్ తీసుకున్నారు అనమాట. సో పూరిలో ఏంటంటే లోకల్ వెహికల్స్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో మేము next one and half kilometres నుంచి మా వెహికల్లో మా రూమ్కి వెళ్ళిపోదాం అనుకున్నాం. బట్ అనుకోకుండా మేము తీసుకున్న రూము బీచ్ సైడ్. సో అక్కడ ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉందని చెప్పి పోలీసులు ఏం చేశారంటే సో అటు వెళ్ళనివ్వలేదు. అటు వెళ్ళనివ్వకుండా వేరే రూట్ నుంచి వెళ్ళాలి. అంటే అక్కడి నుంచి ఇంకా వెహికల్స్ని ఏ వెహికల్స్ని అలో చేయలేదు. ఓన్లీ వాళ్ళ ఒక స్కూటర్స్ని వాటిని తప్ప ఈ కార్స్ని అయితే అలో చేయలేదు. అండ్ వేరే వేరే దారిలోనే ఆ ఈ క్యాబ్ వెళ్ళదు, అంటే సందులు తిరిగి వెళ్ళాలి. సో అప్పుడు మళ్ళీ ఈ రిక్షాస్ని మనం ప్రిఫర్ చేయాలి. మా హోటల్కి రావాలంటే మా క్యాబ్ మా క్యాబ్ మేము బుక్ చేసుకున్న క్యాబ్ క్యాబ్లో వెళ్ళి రావడానికి అవ్వలేదు. సో ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వలన సో మళ్ళీ మనం ఇక్కడికి రావాలి అంటే అక్కడ మధ్యలో దింపేశారు. మళ్ళీ అక్కడి నుంచి ఈ రిక్షా మాట్లాడుకొని మా హోటల్కి అయితే వచ్చాం. అంటే ట్రాఫిక్ ఎక్కువైపోయినా సో నాన్ లోకల్ వెహికల్స్ని అలో చేయట్లేదు. సో ఓన్లీ మళ్ళీ వే లోకల్ వెహికల్స్ని అలో చేస్తున్నారు అనమాట. సో అంటే బాగా వాళ్ళకి వాళ్ళు వాళ్ళకి వాళ్ళు బాగా సపోర్ట్ చేసుకుంటున్నారు అనిపించింది. సో మొత్తానికైతే ఈ రిక్షా ఎక్కి మళ్ళీ మా వెహికల్ ఉన్నా సరే టూ హండ్రెడ్ ఇచ్చి మా హోటల్కి అయితే వచ్చేసాము. సో ఇది మేము తీసుకున్న హోటల్ బీచ్ ముందే. సో బీచ్ ఆపోజిట్లో బీచ్ ఉంది కదా, సో బీచ్లో అయితే ఫుల్ స్టాల్స్. అసలు ఇంక అది బీచా లేకపోతే ఇంకేటో అనిపించింది నాకైతే. బీచ్ అంతా స్టాల్సే ఉన్నాయి. అంటే మనకి స్టాల్స్ ఎక్కడ ఉంటాయి, బయట ఏమైనా షాప్స్ ఉంటే బయట ఉంటాయి, బట్ అక్కడ కాదు, బీచ్లోనే ఎన్ని స్టాల్స్ అడుగు, ఇంకా బీచ్ అంతా స్టాల్సే ఉన్నాయి. బొమ్మలు ఏంటి, ఫుడ్ కోర్ట్స్ ఏంటి, చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. సో అది నెక్స్ట్ అయితే హోటల్కి వచ్చాము. మా ఫేసెస్ చూసారు ఎలా అయిపోయాయో, అంటే బాగా స్ట్రెయిన్ అయిపోయాము. అలా ఇలా కాదు, ఆ లైన్లోని నించోని ఆ జనాలు అసలు ఇంకా మామూలుగా కాదు, చాలా స్ట్రెయిన్ అయిపోయాము. అండ్ చూసారు ఇక్కడ మా తన్ని ఏం చేస్తుందంటే రూమ్లోకి రాదంటే అక్కడి వరకు వచ్చింది, మళ్ళీ ఉయ్యాలు ఊగుతానని. సో పిల్లలైతే హోటల్ని బాగా ఎంజాయ్ చేశారు ఆ ఉయ్యాలు అవన్నీ. నెక్స్ట్ అయితే ఇది పైన అంటే టూ రూమ్స్ తీసుకున్నాం కదా, ఇది మా రూమ్. సో మా రూమ్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. హోటల్ అయితే చాలా బాగుందనే చెప్పచ్చు, బట్ మనీ కూడా అలానే ఉంటుంది కదా, అంటే వాళ్ళు ఇచ్చిన కంఫర్ట్ బట్టి వాళ్ళు చార్జ్ చేస్తారు. సో మనీ కూడా కొంచెం అలానే అలానే ఉంటుంది వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి. సో నెక్స్ట్ అయితే వాళ్ళు ఫ్రిడ్జ్ కూడా ప్రొవైడ్ చేస్తారు వీళ్ళైతే, బట్ మనకి ఫ్రిడ్జ్ యూస్ చేసే అంత టైం ఏమి ఉండదు. సో బీచ్ వ్యూ బాగా కనిపిస్తుంది నేను అనుకున్నాను. సో కాసేపు అక్కడ వ్యూని కూడా ఎంజాయ్ చేయొచ్చు అని, బట్ అంత లేదు అసలు, ఫుల్ స్ట్రెయిన్ అయిపోయాము. ఎప్పుడు పడుకుని పోదామా అనిపించింది. అలా అయితే ఉంటుంది. అంటే వ్యూస్, ఈ వ్యూ ఉంది బాగుంది ఎంజాయ్ చేద్దాం కాసేపు కూర్చుందాం అవన్నీ జస్ట్ అనుకోవడమే తప్ప ఏమి ఇలా వేరే ప్లేసెస్కి వస్తే అలా ఏమి ఉండదు. ఫుల్ స్ట్రెయిన్ అయిపోతాము, ఫుడ్ సరిగా ఉండదు. అంటే ఫుడ్ తిందామన్నా మనకి నచ్చవు, నాకైతే అసలు నచ్చలేదు. సో ఫుడ్ నచ్చదు. అండ్ బీచ్లో అంతా అంటే ఏదో కొంచెం అయితే డిఫరెంట్ అట్మాస్ఫియరే ఉంటుంది. సో నెక్స్ట్ అయితే ఇది వ్యూ, ఈ వ్యూని ఎంజాయ్ చూసి ఇంకా సో ఇది మా హోటల్ వ్యూ ఇదంతా. సో బాగా చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చే చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ డే మేము కోనార్కి వెళ్ళాము. సో ఆ వీడియో అనేది కోనార్కి ఎలా స్పెండ్ చేసాము ఏంటి అనే వీడియో అయితే నేను నెక్స్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు ఓకే, బాయ్ బాయ్.